ఇక్కడ కొందరు అక్క వాళ్ళు అయితే ఇక్కడ వర్క్ చేస్తున్నారు, వాళ్ళని అడిగి తెలుసుకుందాం. అక్క, మీ పేరు?
నా పేరు మంగ కీర్తన. మేము గత మూడు సంవత్సరాల నుంచి పొగాకు సాగు చేస్తున్నాము. ప్రాఫిట్ బాగానే ఉంటుంది, మంచిగానే వస్తుంది. కూలోళ్ళు మాత్రం కంపల్సరీ పడతారు. పెట్టడానికి మాత్రం ఒక పది మంది దాకా, ఎకరానికి ఒక ఏడెనిమిది మంది పడతారు. కలుపు కూలికి అన్నిటికీ మేమే ఇస్తాం. మాకు ఒక మూడు వందలు కూలి పడుతుంది,
రోజుకు ఎంత కూలి ఇస్తుంటారు?
మూడు వందలు ఇస్తాం.
మూడు వందలు. అంటే ఇందులో చెట్టు పెట్టిన కంచెలి పెద్దగా అయ్యే వరకు ఎప్పుడెప్పుడు పని ఉంటుంది?
ఇక ప పొగాకు పెట్టి పెట్టినామంటే ఒక పది రోజుల తర్వాత, వారం రోజుల తర్వాత మందు వేస్తుంటాం. ఇక తక్కువ అయితే మేమే చేసుకుంటాం ఇంటి వాళ్ళము. ఎక్కువ పంట పండిస్తే ఒక ఇద్దరు ముగ్గురిని పిలుచుకొని చేపించుకుంటాం.
అదేవిధంగా మంచి లాభాలు ఉన్నాయా, మరి నష్టాలు ఏ విధంగా ఉన్నాయి?
లాభాలే ఉన్నాయి ఎక్కువ. ఇక నష్టాలంటే ఉంటే ఉంటుండొచ్చు ఒక్కొక్క టైంలో, చెప్పలేము.
అంటే ఈ పంట రావడానికి మంచి కాలం ఏది? అంటే ఇప్పుడు వానాకాలమా, చలికాలమా, లేకపోతే ఎండాకాలమా, అలాంటిది ఏమైనా రీజన్స్ ఉన్నాయా?
ఏం లేదు ఏం లేదు మనకు వాటర్ ఉంటే వాటర్ ఉన్నప్పుడు వాటర్ పెట్టుకోవచ్చు, వర్షాలు ఉన్నప్పుడు వర్షాలతోటి కూడా చేసుకోవచ్చు.
లేకపోతే ఎండాకాలంలో మనం సాగు చేయడానికి అవకాశాలు ఉన్నాయా?
ఉన్నాయి. మనకి వాటర్ ఉంటే ఏ కాలమైనా ఏం లేదు. వర్షాలు పడే టైంకైనా వర్షాలతోటి చేపించుకోవచ్చు, వాటర్ ఉంటే వాటర్ తోటి అయినా చేసుకోవచ్చు.
ఒక్క చెట్టు ఎన్ని ఆకుల వరకు వస్తుండొచ్చు?
ఒక డెబ్బై ఎనభై ఆకుల వరకు వస్తుంటాయి.
అదేవిధంగా ఇది కలుపు తీసిన తర్వాత, అంటే మొక్కలన్నీ కట్ చేసిన తర్వాత ఎన్ని రోజులు ఆరబెడతారు?
ఒక పది పదిహేను రోజులు, వారం రోజులు. ఇక మన ఎండ ఉంటే తొందరనే ఎండుతాయి, ఎండ తక్కువ ఉంటే ఇంకా కొన్ని డేస్, ఒక టూ త్రీ డేస్ ఎక్కువ పడుతుంటుంది.
అంటే ఈ నారు మీ పొలంలోనే వేస్తుంటారా, ఎక్కడి నుంచి అలా కంపెనీతో టైఅప్ అయి ఉంటుందా?
తెప్పించుకుంటాం, ఎవరన్నా ఒకరితో మాట్లాడుకొని తెప్పించుకుంటాం.
ఒక్క మొక్క ఎంత పడుతుండొచ్చు కాస్ట్?
ఇంకా ఎకరానికి తగ్గట్టు ఇస్తారు వాళ్ళు. ఎకరం లెక్కల ఎకరానికి మూడు వేలు అట్లా. దొరకకుంటే వాళ్ళు ఎక్కువనైనా తీసుకుంటుండొచ్చు. ఇక వాళ్ళ ఇచ్చేదాన్ని బట్టి ఉంటుంది. ఇక
అదేవిధంగా అమ్మకాలు కూడా వాళ్ళకు ఇచ్చిన వాళ్ళకే ఇస్తుంటారా, లేకపోతే మనం
వాళ్ళే తీసుకెళ్తుంటారు అన్నీ. వాళ్ళే ఇట్లా చేయాలి ఇట్లా చేయాలని చెప్పి ఫస్ట్ చెప్తారు. ఇక మనకు ప్రాక్టీస్ అయ్యి ఉంటుంది కాబట్టి మేము వాళ్ళు చెప్పినట్టు చేస్తాం.
అంటే మనకు మిగులు ఎక్కడ ఉంటుందో ఎక్కడ ఉండొచ్చు?
ఇంకా మనం కూళ్ళు మన మనకి పని లేనప్పుడల్లా ఇందులోనే ఉండి మంచిగా చేసుకుంటూ మన ఇంటి వరకు మనం చేసుకుంటే కూళ్ళు తక్కువ ఉంటాయి, ప్రాఫిట్ ఎక్కువ ఉంటుంది.
ఆ, ఇప్పుడు ఇందులో ఆ, చే- ఎకరానికి ఎంతమంది అవసరం పడుతుండవచ్చు నార్మల్గా కూలోళ్ళు?
ఎకరానికి ఒక ఫైవ్ సెవెన్ మెంబర్స్ పడుతుంటారు,
ఒక ఫైవ్ సెవెన్ మెంబర్స్. ఎప్పటి నుంచి వెళ్ళి మొక్క పెట్టిన కంచెలి పెరిగే వరకు రోజు పని ఉంటుందా, లేకపోతే ఎప్పుడెప్పుడు ఏ సమయంలో పని ఉంటుంది?
పడ పెడతారు పడతారు. ఎక్కువ ఏం పని ఉండదు, పెట్టిన రోజే ఉంటుంది. మళ్ళా ఆకు పెద్ద అయినాక మనం కూలోళ్ళని పిలిపించుకొని చేయించుకోవచ్చు. ఇంటి వాళ్ళే దున్నుకోవడము, మందు వేసుకోవడం ఇంటి వాళ్ళు చేసుకోవచ్చు.
ఇది ఈ పంట ఏ భూమిలోనైనా పండుతుందా? ఆ, అంటే ఎర్రలే ఎర్ర ఎర్రటి నేల, నల్లటి నేల, కొన్ని కొన్ని
ఉంటుంది. భూమిని బట్టి కూడా ఎక్కువ ఎదుగుదల ఉంటుంది ఆకులకి.
మీరు ఈ భూమిలో ఏమైనా ఎరువులు వేస్తుంటారా? అంటే నార్మల్గా మన సాంప్రదాయ ఎరువులా, లేకపోతే ఏది మన ఫర్టిలైజర్లో దొరికేటివి?
ఫర్టిలైజర్స్ ఏం వాడము, ఎరువుతోటే వాడు వాడతాం.
ఎక్కువ ఏవి ఎరువు వాడుతుంటారు?
ఇంకా ఆవులది పేడ ఉంటుంది కదా, అదే వేస్తుంటాం మేము. ఇక
ఇక వేరే ఏం లేదు, నార్మల్గా యూరియా ఫర్టిలైజర్ అలాంటిది ఏం లేకుండా మన సాంప్రదాయంలో వచ్చేటువంటి వాడుతుంటారు.
వాడుతుంటాం.
ఓకే అక్క, thank you.
Thank you అండి.